హల్లెలూయా. ఈ దినం కొరకైన దేవుని మాట 50వ అధ్యాయం ఆదికాండము 20వ వచనం. Genesis chapter 50 and verse 20. ఆదికాండము 50వ అధ్యాయము 20వ వచనం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఇంకొకసారి అందరం కలిసి చదువుకుందాం. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధానికి స్తోత్రాలు. నీ సన్నిధిలో నాయన నీవు మాకు ఇచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ మహిమ, నీ తేజస్సు నింపబడిన తండ్రి నిలిచి ఉండే ఈ స్థలాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నీ మందిరంలో ఉన్న జీవమును మాకు అనుగ్రహించండి అయ్యా. నీ మందిరంలో ఉన్న సమాధానము, ఆనందము మాకు ఇవ్వండి ప్రభా. నీ సన్నిధికి వచ్చుట ద్వారా, నీ మాటలు వినుట ద్వారా గొప్ప ధైర్యముతో మా హృదయాలను నింపుమని వేడుకుంటున్నాను ప్రభా. మాకు అవసరమైన నీ మాటలు అందించండి అయ్యా. వినుచున్న ప్రతి ఒక్కరూ మేలు పొందినట్లుగా కేవలము నాయన నీవు ఉద్దేశించిన మాటలు మాత్రమే నా నోట మీరు ఉంచి మా అందరికీ క్షేమాభివృద్ధిని కలుగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనందరికీ తెలుసు, ఆదికాండం 50వ అధ్యాయంలో ఈ మాట, ఇప్పుడు ఏ మాట అయితే చదివామో అది యోసేపు మాట్లాడిన మాట. యోసేపు వారి కుటుంబ నేపథ్యం మనం ఆలోచన చేస్తే యాకోబుకు 12 మంది కుమారులు, ఒక కుమార్తె. 12 మంది కుమారులలో రాహేలు అనే భార్యకు పుట్టిన కుమారులు ఇద్దరైతే, లేయాకు పుట్టిన కుమారులు ఆరుగురని మనం దేవుని వాక్యంలో గమనిస్తాము. అలాగే మరి వారికి ఉన్న దాసీలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కుమారులు కలిగినట్లు మనం గమనిస్తాం. సో ఆల్ టుగెదర్ యాకోబుకు 12 మంది కుమారులు. జిల్పాకు బిల్హాకు ఇద్దరిద్దరు కుమారులు పుట్టినట్లు దేవుని వాక్యంలో చూస్తాం. So all together 6 + 2 + 2 + 2 12 sons అన్నమాట. అయితే యాకోబు రాహేలును ఎక్కువగా ప్రేమించాడు లేయా కంటే. మనందరికీ తెలుసు, లేయా రాహేలు ఇద్దరు అక్క చెల్లెండ్రు. కానీ లాబాను వాళ్ళ ఇంట్లో ఉన్న సాంప్రదాయ ప్రకారము వారికి ఉన్న సాంప్రదాయం ఏంటని గమనిస్తే పెద్ద కుమార్తెకు వివాహం కాకుండా చిన్న కుమార్తెకు వివాహం చేయడానికి అవకాశం లేదు. అందుచేత పెద్ద కుమార్తెను వివాహం ఇచ్చి పెళ్లి చేయడం, ఆ తర్వాత రాహేలునిచ్చి పెళ్లి చేస్తారు. రాహేలు మీద యాకోబుకు ప్రేమ ఎక్కువ ఉందేమో, రాహేలుకు పుట్టిన మొదటి కుమారుడు అంటే కూడా యాకోబుకు చాలా ప్రేమ. So Joseph was Jacob's favourite son.
తండ్రి యొక్క అతి ప్రేమ, గారాబం వలన యోసేపు యొక్క సహోదరులు యోసేపును ద్వేషించడం ప్రారంభించారు. నాన్న నీకే ఒక చికెన్ ముక్క ఎక్స్ట్రా ఎందుకు వేస్తాడురా, నాన్న ఎందుకురా నీకు స్పెషల్ బట్టలు కుట్టిస్తాడు, మేము అడిగిన బొమ్మలు మాకు కొనివ్వడు కానీ నీకెందుకు కొనిస్తాడురా నాన్న, మమ్మల్ని ఎప్పుడు మెచ్చుకోడు కానీ నిన్నెందుకు మెచ్చుకుంటాడు, అల్లరి చేస్తే నిన్ను తిట్టడు కానీ మమ్మల్ని ఎందుకు తిడతాడు. కొన్నిసార్లు చూడండి, ఇంట్లో పిల్లలు పెరిగే కొద్దీ తలనొప్పులు పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒకరికొకరికి మధ్యలో కాంపిటీషన్ అనమాట. ఒకరికొకరికి మధ్యలో పోల్చుకోవడం, కంపేర్ చేసుకోవడం, నిన్ను ఎలా చూస్తున్నారు, నన్ను ఎలా చూస్తున్నారు, నువ్వంటే ఎక్కువ ప్రేమ, నేనంటే ఎక్కువ ప్రేమ అని ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో యాకోబు యొక్క కుమారుల మధ్యలో కూడా ఇటువంటి అసూయలు ప్రారంభం అవడం ద్వారా యోసేపును తన సహోదరులు ద్వేషించడం ప్రారంభించారు. ద్వేషించి అతన్ని వర్తకులకు అమ్మినప్పుడు యోసేపు ఐగుప్తు దేశంలో ఒక బానిసగా ఉన్నాడు. యోసేపు జీవితంలో అనేక సంవత్సరాలు శ్రమను భరించాడు, ఒక బానిసగా బ్రతికాడు. ఇంట్లో మహారాజాలాగా ఉండవలసిన యోసేపు ఇప్పుడు ఒక అన్య దేశంలోకి వచ్చి అన్యుల మధ్యలో భాష కాని భాష, సంప్రదాయం కాని సంప్రదాయము, దేవుడు కాని దేవుడు, ఒక రకంగా చెప్పాలంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంది తన లైఫ్. ఎందుకు నాకు ఈ కష్టాలు, 12 మంది అన్నదమ్ముళ్ళు ఉంటే అందరూ బాగానే ఉన్నారు, నాకే ఎందుకు వచ్చింది ఈ కష్టం, నాకే ఎందుకు వచ్చింది ఈ బాధ, మా నాన్న నన్ను అతిగా ప్రేమిస్తుంటే చాలా మురిసిపోయేవాడిని, చాలా ఆనందించేవాడిని, కానీ ఈరోజు నా తండ్రి నన్ను ఎక్కువగా ప్రేమించడమే నాకు ఒక శాపంగా మారిపోయిందే, అన్నలు నన్ను ఆ కారణం చేత ద్వేషించారని బహుశా ఎన్నో రాత్రులు యోసేపు కన్నీరు కార్చుంటాడు ఒంటరిగా. ఈ రోజుల్లో అయితే సెల్ ఫోన్స్ ఉన్నాయి, ఎవరైనా కష్టంలోకి వెళ్తే ఫ్యామిలీ మెంబర్స్ అట్లీస్ట్ చెప్పుకొని నా పరిస్థితి ఇలా ఉంది, నా బాధ ఇలా ఉందని చెప్పుకోవడానికి ఉండేది. ఈ రోజుల్లో latest way of handling problems in life ఏంటంటే వాట్సాప్ స్టేటస్ అనమాట. ఎవరికైనా కష్టం ఉందనుకోండి, ఎవరికైనా ఎవరి మీద కోపం ఉందనుకోండి, ఆ డైరెక్ట్ ఫోన్లో చెప్పట్లేదు, ఎక్కడ పెట్టేస్తున్నారు, వాట్సాప్ స్టేటస్ అనమాట. అంటే చదివే వాళ్ళు చదువుతారు, వాళ్ళకి తగలాల్సిన విధంగా తగులుతుందిలే బుల్లెట్ అని వాట్సాప్ స్టేటస్గా వదిలేస్తున్నారు అనమాట. ఈ రోజుల్లో ప్రస్తుతానికి అది లేటెస్ట్ ట్రెండ్ అయిపోయింది. ఏదేమైనప్పటికీ యోసేపుకు సెల్ ఫోన్ లేదు, ల్యాండ్లైన్ ఫోన్ లేదు, ఉత్తరాలు లేవు, అమ్మా నాన్నతో మాట్లాడడానికి, వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి, తన బ్రదర్స్తో అన్నలారా ఎందుకురా నన్ను ఇలా, నాకు ఎందుకు ఇంత అన్యాయం చేశారు, ఏదో మార్గం చూడండి, మళ్ళీ నేను ఇంటికి వచ్చేస్తానని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. బహుశా తన మనసులో చాలాసార్లు ఈ ప్రశ్న వచ్చుండొచ్చు, ఎందుకు నాకే ఈ శ్రమలు. ఎప్పుడైనా మీకు అనిపించిందా ఆ ఆలోచన? కొన్నిసార్లు శ్రమలు మన మీదకి వస్తున్నప్పుడు ఒక్కసారి చుట్టూ చూస్తాం, ఇంకెవరికీ లేవు కష్టాలు, నాకు ఒక్కదానికే అని అనిపించింది అనుకోండి, వెంటనే దేవుణ్ణి అడుగుతాం ఏమనంటే, ఎవరికి రాని కష్టాలు నాకెందుకు వస్తున్నాయి ప్రభువా, ఎవరి జీవితంలో అనుమతించని క్లిష్ట పరిస్థితులు నాకెందుకు అనుమతిస్తున్నావు, why are you allowing bad things to happen to me?
నాకెందుకు కష్ట పరిస్థితులు నువ్వు అనుమతిస్తున్నావని కొన్నిసార్లు మనం దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉంటాం, వేదన పడుతూ ఉంటాం. But remember, dear child of God, my dear brother and sister, God has a purpose behind every pain. Hallelujah. నీ జీవితంలో అనుమతించే ప్రతి బాధ, ప్రతి నొప్పి వెనకాల ఆయనకు ఒక గొప్ప ఉద్దేశం ఉంటుంది. నీకు అప్పుడు టెంపరీగా అనిపించవచ్చు, ఈ బాధ, ఈ శ్రమ, ఈ సమస్య, ఈ నొప్పి ఎందుకు వచ్చిందో అనుకోవచ్చు. కానీ తాత్కాలికంగా నీకు వచ్చే బాధ, దాని వెనకాల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉంటుంది. నిన్ను ఆశీర్వదించాలని దేవుడు తలంచి కొన్నిసార్లు చిన్న చిన్న పెయిన్స్, చిన్న డిస్కంఫర్ట్, కొన్ని అన్కంఫర్టబుల్ సర్కమ్స్టాన్సెస్ మన జీవితంలో దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. యోసేపుకు చాలాసార్లు వచ్చిండొచ్చు ఈ ప్రశ్న, ఎందుకు నాకు, ఇంకా ఎంతకాలం, how long should I wait? విడుదల వస్తుంది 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 వస్తుందని ప్రతి సంవత్సరం ఎదురు చూస్తూనే ఉన్నాను. జనవరి 1కి పరిస్థితులు మారుతాయేమో అని, కానీ క్యాలెండర్ మారుతుంది కానీ పరిస్థితులు మారట్లా. ఈ రోజుల్లో చూడండి, మనందరం ఏమనుకుంటున్నాం, 2021 వస్తే బాగుండు, వస్తే బాగుండు, వస్తే బాగుండు. 2021 జనవరి 1 కల్లా కరోనా మాయమవుతుందని ఎవరైనా చెప్పారండి మనకి? We are just hoping that the change in the calendar would change the circumstances in the world. ప్రపంచ పరిస్థితులు క్యాలెండర్ మారడం ద్వారా మారతాయని అనుకుంటున్నాం, బట్ దేవుడు కనికరిస్తే అవుతాయి, కానీ మనం చెప్పలేం. యోసేపు కూడా తన జీవితంలో సంవత్సరాలు దొర్లిపోతూ ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, పరిస్థితులు మాత్రం ఏమీ, నథింగ్ is changing. సంవత్సరం తిరుగుతుంది, నా వయసు పెరుగుతుంది, ఇంకా కొంచెం పెద్దోడిని అయిపోతున్నాను, కష్టాలు మాత్రం రాను రాను ముదిరిపోతూనే ఉన్నాయి, సమస్యలు మాత్రం రాను రాను అలాగే నా జీవితంలో కంటిన్యూ అవుతూ ఉన్నాయి అని అనుకున్నాడు. కానీ ఆఖరికి ఒక దినం వచ్చింది, దేవుడు యోసేపును హెచ్చించే దినము, యోసేపు చెరసాల నుండి విడుదల పొందే దినం వచ్చింది. యోసేపులో దేవుడు ఉంచిన ఆ గొప్ప జ్ఞానము, దేవుడు ఉంచిన ఆయన ఆత్మ, ఆయన నింపుదల బయటకు వచ్చే రోజు ఒకటి వచ్చింది. యోసేపు తలను దేవుడు ఎత్తే రోజు ఒకటి వచ్చింది. యోసేపును దేవుడు సింహాసనం మీద కూర్చుండబెట్టే రోజు ఒకటి వచ్చింది. అప్పుడు అర్థమైంది యోసేపుకు, ఓహో, దాదాపు 10 సంవత్సరాలకు పైగా నేను ఈ ఐగుప్తులో శ్రమలు పడుతూ ఉంటే నేను అనుకున్నాను, ఎందుకయ్యా నాకే ఈ కష్టాలు, ఎందుకయ్యా నాకే ఈ శ్రమలు, ఎందుకయ్యా నాకే ఈ అవమానాలు, ఎందుకు నాకే ఈ నిందలని నేను ఏడ్చాను. కానీ ఈరోజు నన్ను ఇంత గొప్ప స్థితిలో పెట్టడానికి ఆ దేవుడి కష్టాల గుండా నన్ను నడిపించింది, ఈ శ్రమల మార్గం గుండా నన్ను తీసుకొచ్చిందని యోసేపు చాలా చాలా జాగ్రత్తగా గ్రహించాడు. గ్రహించిన తర్వాత ఇక యోసేపు మనసులో అన్నల మీద కష్టమేమీ లేదు, అన్నల మీద ప్రతీకారం తీర్చుకోవాలనే మనసు లేదు, కష్టం లేదు, వారిని నిందించాలనే మనసు లేదు, వాళ్ళ కౌంటర్లు వేయాలనే మనసు లేదు, వారిని అవమానపరచాలనే మనసు లేదు. వారు తనకు చేసిన నష్టానికి తిరిగి వారికి ప్రతిఫలం ఇవ్వాలనే మనసు ఎంత మాత్రమూ లేదు. సహోదరులు అందరూ వచ్చారు, క్షమాపణ అడిగారు. అడిగిన తర్వాత యోసేపు చక్కగా చెప్తున్న ఈ మాట ఈనాడు విశ్వాసులంగా మనందరితో కూడా దేవుడి రాత్రికాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏంటంటే, అన్నలారా మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి. మీరైతే కీడే చేయాలనుకున్నారు, మీరైతే నా ప్రాణం తీయాలనుకున్నారు, మీరైతే ఇంకా యోసేపు అనే పేరు వినపడకూడదు అనుకున్నారు. ఎందుకంటే ఇంట్లో మేబీ వాళ్ళ నాన్నగారు ఊరికే యోసేపు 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 అని అస్మానం పిలిచేవాడు. ఎవరికైనా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటే పక్కన వాళ్ళకి నచ్చదు కదా. స్కూల్లో క్లాస్ లీడరో లేకపోతే టీచర్కి ఫేవరెట్ ఎవరైనా ఉన్నారంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ మీద కుళ్ళుకుంటూ ఉంటారు, అస్మానం ఈ టీచర్ వచ్చారంటే వాళ్ళ పేరే పిలుస్తుంటారని. బహుశా నాన్నగారు పొద్దున్న లేచిన దగ్గర నుండి యాకోబు యోసేపు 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 అని ప్రతి చిన్న పనికి పెద్ద పనికి పిలుస్తూ ఉంటే వీడి పేరు ఇంట్లో ఊరికే పొద్దున్న లేచిన దగ్గర నుండి వినపడుతుంది, వీడి పేరే వినపడకుండా చేసేయాలనుకున్నారు. కానీ దేవుడు యోసేపు పేరు ఐగుప్తులో మారుమ్రోగే విధంగా దేవుడు చేశాడండి. హల్లెలూయా. అన్నలైతే కీడు చేయాలనే ఉద్దేశించారు, కానీ దేవుని ఉద్దేశాలు యోసేపు పట్ల ఏమై ఉన్నవో వాటిని ఏ ఒక్క అన్న కూడా నాశనం చేయలేకపోయాడు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎవరో మనుషులు నా ఆశీర్వాదాన్ని ఆపేస్తున్నారేమో, ఎవరో నన్ను అదిమి పెడుతున్నారేమో, ఎవరో నాకు కష్టాలు కలుగు చేస్తున్నారేమో, అమ్మో నా శత్రువు నా మీద నాకు విరోధంగా ఎన్ని పన్నాగాలు పన్నుతున్నారు. ఎన్ని పన్నాగాలన్నా పన్నివ్వండి, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. దేవుని ఉద్దేశము, దేవుని సంకల్పము, దేవుని ప్రణాళిక మన పట్ల ఏ ఒక్కరు కూడా ఆపలేరు. No one can stop God's plan from being fulfilled in your life except you. మనం ఆపేసుకోవచ్చు తెలుసా అండి. దేవుని ప్రణాళిక మన జీవితంలో జరగకుండా ఏ వ్యక్తి కూడా ఆపే సామర్థ్యం లేదు. ఒకవేళ టెంపరీగా అలా ఆపినా సూర్యుడిని అరచేత్తో ఎవరైనా ఆపగలరా? సూర్యకాంతిని అలాగే ఉంటుంది, వాళ్ళ మీద పడకుండా ఆపగలరేమో కానీ సూర్యరశ్మి భూమి మీద ప్రకాశించకుండా ఏ ఒక్కరూ ఆపలేరు. దేవుని ప్రణాళికలు, దేవుని ఉద్దేశాలు, దేవుని ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించబడకుండా ఏ అపవాది శక్తి కూడా ఆపలేడు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఆపలేరు. కానీ మనం ఆపుకోగలం. ఎలా తెలుసా? దేవునికి అవిధేయంగా మనం బ్రతికామనుకోండి, పాపం చేసామనుకోండి, శోధనలో పడామనుకోండి, దేవునికి ఎన్ని గొప్ప ప్రణాళికలున్నా, దేవుడు ఎంత మనల్ని బ్లెస్ చేయాలనుకున్నా, మనం చేతులారా దేవుడు మనకి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలను మనము పోగొట్టుకుంటాము. ఇక్కడ యోసేపు చెప్తున్న మాట ఏంటంటే, అన్నలారా మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, నాకు తెలుసు, మీకు తెలుసు, అది it's an open secret. ఇంక ఇక్కడ మొహమాటాలు ఏమి లేవు. అందుకే కదా సాష్టాంగ పడిపోయారు, సారీ చెప్పేస్తున్నారు, లేవమంటే కూడా లేవట్లేదు మీరు. సో మీరైతే నాకు కీడు చేయని ఉద్దేశించారు, అయితే కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహుప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు మీరు కీడు కలిగించాలనుకున్నారు, కానీ దేవుడు కీడును మేలుగా మార్చాడు. హల్లెలూయా. ఒకవేళ మనుషుల్ని కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్నారా, బాధపడద్దు, కంగారు పడిపోద్దు. మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. నీకు విరోధంగా యత్నించబడుతున్న కీడులు ఎవరు పన్నుతున్నారో వాళ్ళ మీదకి అవి వెళ్ళిపోతాయి, నీ మీదకి మాత్రం దేవుడు రానివ్వడు. ఆయన నిన్ను భద్రపరుస్తాడు. అంత మాత్రమే కాదు, కీడును దేవుడు మేలుగా మారుస్తాడు. ఒక్కసారి ఆలోచించండి లాజికల్గా. అన్నలే గనక యోసేపును గుంటలో పడేయకపోయింటే యోసేపు అసలు ప్రైమ్ మినిస్టర్ అయ్యేవాడా ఐగుప్తుకు? అంటే ఇది another angle of looking at the situation. యాక్చువల్గా అన్నలు చేసింది తప్పే, అన్నల అసూయ తప్పే, అన్నలు తమ్ముడిని బాధ పెట్టింది తప్పే, ప్రాణం తీయాలనుకుంది తప్పే, యోసేపు శ్రమల గుండా వెళ్ళాడు, అదంతా that is all true. కానీ ఇంకొక సైడ్ నుంచి, ఇంకొక యాంగిల్ నుంచి మనం అదే విషయాన్ని చూస్తే, అన్నలే గనక యోసేపును గుంటలో పడేయకపోయింటే యోసేపు అంత ఎత్తుకు ఎదిగేవాడా? కొన్నిసార్లు చూడండి, బాల్ బాగా కోపంగా నువ్వు అసలు పైకి రాకని బాల్ని గట్టిగా వేసి కింద కొట్టామనుకోండి, మనం ఎంత ఫోర్స్తో కొడితే అంత ఫోర్స్గా బాల్ పైకి వస్తుంది అనమాట, రబ్బర్ బాల్, అవునా కదా? కొన్నిసార్లు విశ్వాస జీవితంలో నీకొచ్చే శ్రమలు నిన్ను అలా పాతాళానికి తొక్కి పడుతున్నట్లు అనిపించినా, నువ్వు ఎంత కిందకు వెళ్తున్నావో, నువ్వు ఎంత బాధను, శ్రమను, వేదనను అనుభవిస్తున్నావో, ఎంత అవమానాన్ని నువ్వు ఫేస్ చేస్తున్నావో, దానికి రెట్టింపు ఘనతను దేవుడిస్తాడు. హల్లెలూయా.